హాయ్ హలో నమస్తే, this B S G vlogs. మనం ఈరోజు అయితే నాసిక్లో ఉన్న త్రయంబకేశ్వర జ్యోతిర్లింగంకి అయితే వెళ్ళబోతున్నాం. పన్నెండు జ్యోతిర్లింగంలో ఒక జ్యోతిర్లింగంకి అయితే వెళ్ళబోతున్నాం. ఆ, నేను చూపించా కదా వెహికల్ ఇక్కడ, రూమ్ వాళ్ళది మొత్తం, హోటల్ వాళ్ళది మొత్తం లొకేషన్ ఇదైతే. వాళ్ళకి ఇప్పుడే నేను నిన్నైతే మేము బుక్ చేసుకున్నాం టూరు. ఆ టూర్ ప్లాన్లో ఇప్పుడు మేమైతే నాసిక్ అయితే వెళ్ళబోతున్నాం. వెళ్ళాక మొత్తం చూపిస్తా. వ్యాన్ కూడా వచ్చింది. వ్యాన్ కూడా మేము ట్వంటీ మెంబర్స్ ఉన్నాం కదా, సపరేట్గా మేము వ్యాన్ అయితే బుక్ చేసుకున్నాం. మేము ఇప్పుడే మా రూమ్స్ నుంచి కింద ఫ్లోర్లోకి అయితే వచ్చేసాం. అందరూ వెయిట్ చేస్తున్నారు కింద, ఇంకా వెహికల్ అయితే రాలేదు. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయితే అవుతుంది, వెహికల్ ఇంకా రాలేదు. వెహికల్ వచ్చాక చూపిస్తే ఎంతమంది పడతారో వెహికల్లో అయితే. మా వాళ్ళందరూ ఎక్కడ కూర్చున్నారు. హోటల్ వాళ్ళది షాప్ కూడా ఇక్కడే, అన్ని ఫుడ్ కూడా కావాలంటే దొరుకుతుంది. అందరూ కూర్చున్నారు ఇక్కడ, వెయిట్ చేస్తున్నారు వెహికల్ కోసం. వెహికల్ అయితే కూడా ఇప్పుడే ఎక్కేస్తాం. మా వాళ్ళందరూ మీకు హాయ్ చెప్తారంట చూడండి. షిరిడి నుంచి నాసిక్ తొంభై కిలోమీటర్లు జర్నీ అన్నమాట. టూ అవర్స్ టైం పడుద్ది. వెనక నుంచి వీడు ఎన్టీఆర్, వీడు పవన్ కళ్యాణ్ సాంగ్స్ ఏమన్నారు, లాస్ట్ కి ఆ స్పీకర్స్ అయితే కాల్ చేస్తారు వీళ్ళు. అది మాత్రం పక్క సాంగ్స్ పెట్టుకుంటూ అందరూ ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాము. నాసిక్ దగ్గరలో కూడా వచ్చేసాం. నాసిక్ ఇంకొక ట్వంటీ కిలోమీటర్స్ అయితే ఉంది. ఇక్కడ హోటల్ దగ్గర అయితే ఆపాం, చిన్న tea break and washroom break కోసం. మా వాళ్ళందరూ బ్రేక్ అయితే తీసుకున్నారు ఇక్కడ. Hi friends, మేము బుక్ చేసుకున్న వ్యాన్ అయితే ఇది, ట్వంటీ మెంబర్స్. చాలా ఫ్రీగా అయితే ఉంది వ్యాన్, చాలా బాగుంది వ్యాన్ అయితే. ఇప్పటి వరకు ఇంతకుముందు రికార్డ్ చేసింది ఏది కూడా వాయిస్ రికార్డ్ అయితే అవ్వలేదు, మళ్ళీ రికార్డ్ చేస్తున్నా. ఇక్కడ గుడి ఎంట్రన్స్ అయితే ఇది మీకు బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుంది కదా, ఎంట్రన్స్ అయితే గుడి ఎంట్రన్స్ ఇది. అండ్ మీకు రోడ్ పైనే టెంపోస్ అయితే ఆపుతారు. ఈ గుడి అయితే విజిట్ చేపిస్తూ ఉంటారు. గుడి చూపిస్తూ చూడండి ఒకసారి బ్యాక్గ్రౌండ్ లో గుడి అయితే ఇది కంప్లీట్. ఇక్కడ శివుడికి సంబంధించింది ఏదో టెంపుల్ అయితే ఉంది మ్యాక్సిమం. చూద్దాం లోపల ఎలా ఉందో మొత్తం. చూడండి, మొత్తం చాలా బాగుంది, వెరీ నైస్ అని చెప్పాలి. అండ్ సూపర్ గా ఉంది. అండ్ గుడి వెనక్కి అయితే వెళ్దాం, చూద్దాం మొత్తం ఏమున్నాయో. ఏదో మ్యూజియం టైప్ అయితే ఉంది గుడి లోపల. శివుడు టెంపుల్స్ అన్ని ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా మనం అటు నుంచి వద్దాం, మాక్సిమం ఇటు తిరుక్కుంటూ రావాలి, మనం ఇటు క్రాస్ లో అయితే వస్తాం, అలా కాదు. అండ్ ఇక్కడ గుడిలో చూద్దాం ఏమున్నాయో. మాక్సిమం ఇక్కడ మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే, వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంది. లైక్ టెంపుల్స్ అయితే చిన్న చిన్నవి ఉన్నాయి. అండ్ బుద్ధిస్టం సంబంధించినవి అండ్ వీరబ్రహ్మం స్వామిది చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి అంతే. బ్యాక్ సైడ్ లో ఈ గుడి ఏదో ఉంది, లోనికి వెళ్ళి చూద్దాం ఒకసారి.
వావ్, చాలా బాగుంది చూడండి ఒకసారి. మెయిన్ గా ఈ గుడికి సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే ఉన్నాయి. హిందీలో ఉన్నాయి కానీ హిందీ రాదు, అన్ని హిందీలో ఉన్నాయి. బాగుంది గుడి అయితే చూడండి మొత్తం ఒకసారి. టోటల్ గుడి అయితే ఇది. ఇది ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ చిన్న చిన్న టెంపుల్స్, చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి దేవుడివి అన్ని కలిపి, అన్ని అందరి దేవుళ్ళు. పైన ఇంకా ఫోటోషూట్ అవ్వట్లేదు, వీళ్ళు చంపుతున్నారు. వీడైతే వాళ్ళ ఫ్రెండ్స్ కి అందరికి వీడియో కాల్ చేసి మరి దేవుడి దర్శనం అయితే చేపిస్తున్నాడు. పదండి పదండి, వీళ్ళకి చెప్తేప్పటికే సరిపోతుంది, చాలా లేట్ అయిపోతుంది, చాలా గుళ్ళు అయితే తిరగాలి ఇంకా. ఇప్పుడు కూడా ఇంకా వెళ్ళట్లేదు అసలు. పద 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 పద. అసలు వెళ్ళిపోయాను రాడు, వెళ్ళిపోయారు ఆల్రెడీ. పంచవటి టెంపుల్ కి అయితే వచ్చాం. ఇక్కడ ఫైవ్ ట్రీస్ అయితే ఉంటాయంట. అండ్ లోపల అయితే ఇక్కడైతే సీతమ్మవారి గుడికి అయితే ఉంది. ఫస్ట్ సీతమ్మవారి టెంపుల్ అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఎంత ఎంత చిన్న సందులో అయితే సీతమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాం. లోపలికి అయితే కెమెరా అలవ్ లేదు, అయితే తీస్తున్నాను. లోపలికి అయితే వెళ్తున్నాం. చాలా చిన్నగా ఉంది సందు. లోపలికి అయితే వెళ్తున్నాం అందరం కలిసి. లోపల ఇంకా గుడి ఉన్నట్టుంది, పెద్ద గుడి. అక్కడ కెమెరాస్ అయితే మాక్సిమం అలా ఉండవు, ఎవరో ఒకరు ఉంటారు, కెమెరాస్ అయితే ఆపేస్తారు. బయటికి వెళ్ళి కలుసుకుందాం. ఎగ్జిట్ ఇది చిన్న సందులో ఉంది. ఎగ్జిట్ ఇది చిన్న సందు ఉంది. ఇందులో నుంచి కిందకి వంకుంటూ నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. చాలా చిన్నది, ఎంత చిన్నగా ఉందో చూడండి అసలు. మొత్తం కింద నడుచుకుంటూ కూర్చుంటూ వెళ్ళాలి. కానీ ఆపోజిట్ లో అయితే ఉంది ఈ టెంపుల్. చాలా బాగుంది. వావ్, ఆర్కిటెక్చర్ చాలా అంటే చాలా బాగుంది. రావణాసురుడు, సీతారాముడు చాలా బాగుంది. గుడి నుంచి బయటకు వచ్చిన ఇక్కడ గోమాతలు అయితే ఉన్నాయి. గోమాతల పక్కన అయితే ఫుడ్ అయితే ఉంటది. ఫుడ్ కొనుక్కొని గోమాతలకి అయితే పెట్టచ్చు మనం. గుడిలో గుడిలో అయితే డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మొత్తం చేతితో చెక్కినాయి అనుకుంటా, చాలా బాగుంది. దేవుని అయితే వీడియో తీయనివ్వట్లేదు, అలో అలవలేదు. గుడి అయితే బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తూ ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది. మొత్తం హ్యాండ్ వర్క్ తో చేసినట్టున్నారు. అండ్ రీసెంట్ గానే కట్టినట్టున్నారు గుడి. చాలా బాగుంది గుడి అయితే మాత్రం. మా వాళ్ళంతా ఫుల్ గా ఫోటోషూట్లు అయితే చాలా అంటే చాలా బిజీగా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఫోటోషూట్ అయితే చేస్తున్నారు. అండ్ అందరూ ఫోటోషూట్ లో బిజీగా ఉన్నారు మా వాళ్ళందరూ. అక్కడ చూడండి, ప్రతి ఒక్కరు ఫోటోషూట్ లో ఫుల్ బిజీ, అందరూ బిజీ. ఫోన్లు పట్టుకొని ఫోటోషూట్ కోసం ప్రతి ఒక్కరే ఫోటోషూట్. బ్యాక్గ్రౌండ్ లో గుడి కూడా చాలా అంటే చాలా బాగుంది.
నుంచి ఇప్పుడైతే బయటకు వచ్చాం. మా వాళ్ళు రెండు ఆటోలు అయితే వెళ్ళిపోయారు, ఇంకా రెండు ఆటోలు రావాలి, రాలేదు ఇంకా. వెయిట్ చేస్తున్నాం ఆ రెండు ఆటోల కోసం, ఇంకా రాలేదు, చూస్తున్నాం. కాలభైరవి జయంతి సందర్భంగా ఇక్కడైతే భోజనం అయితే పెడుతున్నారు, అందరూ తీసుకో. ఇది మొత్తం త్రివేణి సంగం, గోదావరి పుట్టింది నది ప్లేస్ అన్నమాట ఇది. అండ్ మొత్తం త్రివేణి సంగం ఇది చూడండి. ఇక్కడ గంగా నదిలో అందరూ మా వాళ్ళందరూ తెప్పలైతే వదిలేరు. ఇప్పుడు
దిగి భీమవరం టు విజయవాడ విజయనగరం.
ఇప్పటిదాకా గుడి మొత్తం తిరిగి తిరిగి కాళ్ళు అయితే చాలా నొప్పుంటాయి. ఇక్కడ ఎక్కడ రోడ్ పక్కన మెట్లు అయితే కనిపించాయి, ఆ మెట్ల మీద కూర్చునిపోయాం మేమైతే ముగ్గురం. ఇంకా వాళ్ళైతే అక్కడ ఉన్నారు, ఇంకా రాలేదు. అక్కడ నుంచి లోపల నుంచి వస్తున్నారు. వస్తే ఇక్కడ గుడి ఉంది, ఆ గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని ఆటో వాళ్ళకి ఫోన్ చేసి వెళ్ళాలి. వెయిట్ చేస్తున్నాం వాళ్ళు రా. దర్శనం అయితే ఇప్పుడే అయిపోయింది, కిందకైతే వెళ్ళిపోతున్నాం. నువ్వు స్మైల్ ఇవ్వకరా, నువ్వు స్మైల్ ఇస్తే వీడియో చేయాలని ఇంట్రెస్ట్ పోతుంది.
Okay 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 okay
ఇది కూడా పెట్టేస్తాను వీడియో, నేను గుర్తుపెట్టుకో, పెడతాను ఇది హండ్రెడ్ పర్సెంట్.
వద్దు.
మా గుడి ఏమన్నా అయితే నడుచుకుంటూ వెళ్తాం. ఇయర్ ఫోన్స్ అయితే పెట్టేశాడు, రెండు ఇయర్ ఫోన్స్, ఎందుకంటే ఎందుకో తెలియదు మరి. ఇయర్ ఫోన్స్ పెట్టాడు, రెండు ear phones.
Hi friends, hello, how are.
మీకు గోదావరి నది ఆపోజిట్ లోనే ఉంటుంది ఈ గుడి అయితే మాత్రం, రావడం మాత్రం మర్చిపోవద్దు. చాలా అంటే చాలా బాగుంది. ఇండియాలో కల్లా ఒకటే ఒక గుడి ఉంది, అది ఇదే. ఈ సిటీ కల్లా బెస్ట్ ఆటో డ్రైవర్ అయితే మా అన్న అయితే ఉన్నాడు. మాకు అన్ని టెంపుల్స్ స్లోగా అయితే అన్ని తిప్పి చూపిస్తున్నాడు. జాగ్రత్తగా తెలుగు కూడా మాట్లాడుతున్నాడు అంకుల్ అయితే, బాగా చెప్ కొంచెం కొంచెం తెలుగు మాట్లాడుతున్నాడు.
కొంచెం కొంచెం తెలుగు.
అన్ని అయితే జాగ్రత్తగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. మీకు
గుడి కపిలేశ్వర్ ఉంది, మొత్తం ఇండియా ఒకటి గుడి, నంది లేని శివాలయ కపిలేశ్వర్. ఇక దర్శనం అయిపోయింది, పన్నెండు జ్యోతిర్లింగం దర్శనం అయిపోయింది. ఒక లింగం is equal to twelve జ్యోతిర్లింగం. ఇక్కడ త్రివేణి కలిసి అరుణ వరుణ గోదావరి, గోదావరి పుష్కరాలు స్నానం చేసి చోట్ల పన్నెండు సంవత్సరాలు ఒక్కసారి గోదావరి పుష్కరాలు. లాస్ట్ పుష్కరాలు two thousand fifteen, next twenty seven ఇరవై ఏడు. గోదావరి పుట్టింది త్రంబకేశ్వర, గోదావరి అండ్ రాజమండ్రి. రాజమండ్రి పుష్కరాలు, త్రంబకేశ్వర్ పుష్కరాలు, నాసిక్ పుష్కరాలు ఒక్కసారి.
ఇప్పుడే ఆటో వాళ్ళు ఇక్కడ వ్యాన్ దగ్గర కూడా దింపేశారు. ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు త్రయంబకేశ్వరం వెళ్ళబోతున్నాం మేమైతే, అక్కడికి వెళ్ళాక కలుసుకుందాం. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగంకి అయితే వచ్చాం. ఇది మన ఇండియాలో పన్నెండు జ్యోతిర్లింగాలు పదే జ్యోతిర్లింగం ఇది. అక్కడ గుడి దగ్గరికి వెళ్ళి చూపిస్తా. గుడి దగ్గరికి వచ్చే కొద్ది జనం అయితే చాలా మంది ఎక్కువ మంది ఉన్నారు, ఫుల్ క్రౌడ్స్ అయితే ఉన్నారు. లోపలికైతే ఫోన్స్ అసలు అలవ్ లేవు, ఇక్కడే ఫోన్స్ ఎక్కడో పెట్టేయాలి. ఒకసారి గుడి బ్యాక్గ్రౌండ్ అయితే చూపిస్తాను చూడండి.
బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది, మొత్తం కొండలు అయితే ఉన్నాయి. ఫోన్స్ అయితే అలా లేవు. ఈ షాప్ లో పెట్టాలైతే ఆలోచిస్తున్నాం అందరం కలిసి. ఇప్పుడు ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అందరం. అదే ఫోన్స్ అన్ని ఖాళీగా అయితే ఉన్నాయి. మా వాళ్ళు పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ నడుస్తారు చూడండి ఎలా వస్తారు ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ గా ఎలా నడుచుకుంటూ వస్తుంది చూడండి. మొత్తం లోపలికి నడుచుకుంటూ వెళ్తున్నాం అందరం కలిసి. అక్కడి నుంచి ఫుల్ బిజీ. తర్వాత అక్కడి నుంచి ఫోన్స్ అయితే అలా ఉన్నాయంట, చెప్పడం మర్చిపోయా. బయట అయితే ఒక పిల్లలు చెప్పాడు ఫోన్స్ అలా ఉన్నాయనేసి. మొత్తం ఫుల్ అయిపోయింది, అందుకే మేము అందరం ఇక్కడ కూర్చున్నాం. కాళ్ళు అయితే బాగానే వస్తున్నాయి అనేసి వాళ్ళందరూ ఇక్కడే కూర్చున్నారు.
ఓం నమః శివాయ.
కంప్లీట్ గా ఇది మొత్తం లైన్. మధ్యన గోడ ఉందంటే యువతల గోడ ఉంది, యువతల నుంచి అవతలకి వెళ్ళాలంతే. ముందు డోర్ ఆ గోడ అవతల సైడ్ చూపించా కదా, ఇప్పుడైతే యువతల సైడ్ అయితే వచ్చేసాం. కంప్లీట్ గా మొత్తం ఫుల్ అయితే ఉంది. టూ లైన్స్ కూడా దాటేసాం ఇప్పుడే. అండ్ మాక్సిమం మీరు టూ హండ్రెడ్ దర్శనం అయితే తీసుకొని ట్రై చేయండి. అండ్ ఫ్రీ దర్శనం అయితే రాకండి, ఎందుకంటే చాలా టైం అయితే పడుతుంది. లోపల ఎంత క్రౌడ్ ఉంటుంది మాకు మాకు అసలు మాక్సిమం తెలీదు. లోపలికి వెళ్ళాక ఎంతసేపు టైం పడిందో మీకు చెప్తా ఇప్పుడు. గుడి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా అయింది. అండ్ ఈ ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్ గా అయితే ఉంది, ఎవరు లేరు. చాలా అంటే చాలా బాగుంది ప్లేస్ అయితే. ఒక్కసారి లైఫ్ లో అయితే విజిట్ చేయాలి కంపల్సరీగా. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో ప్లేస్ అయితే మాత్రం. చూడండి మాక్సిమం దర్శనం కూడా చాలా అంటే చాలా తొందరగా అయితే అయిపోద్ది. మాకు మాక్సిమం ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే దర్శనం అయిపోయింది. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ నుంచి ఒకసారి మొత్తం గుడి అయితే చూపిస్తా చూడండి. ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి మా వాళ్ళందరూ ఇక్కడ కూర్చొని ప్రసాదాలు అయితే తింటున్నారు. గుడి నుంచి బయటకు వచ్చాకైతే చాలా షాప్స్ అయితే ఉంటాయి. అండ్ ఏవి కావాలన్నా ఇక్కడ తీసుకోవచ్చు. లేడీస్ అయితే బాగా కొనుక్కోవచ్చు, అన్ని సామాన్లు అయితే ఉంటాయి లేడీస్ కి సంబంధించిన. బాయ్స్ కి అయితే ఏముండవు, లాస్ట్ కి ఈ ఉంగరాలు కడేలు తప్పించి. లేడీస్ కి అయితే మాత్రం చాలా అంటే చాలా దొరుకుతాయి. హ్యాండ్ బ్యాగ్స్ మీకు ఏం కావాలంటే అవి దొరుకుతాయి. కానీ బాయ్స్ కి అసలు ఏం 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 కూడా దొరకవు. ఈ టెంపుల్ అనే కాదు, ఏ టెంపుల్ కూడా వెళ్ళినా ఇంతే. చాలా ఆకలేస్తుంది అనేసి మా వ్యాన్ అయితే అక్కడ ఉంది చాలా దూరంగా. అండ్ మళ్ళీ మేము గుడి దగ్గరలోకి అయితే వచ్చాం. మా ఫ్రెండ్స్ అయితే సమోసాలు తీసుకుందాం అన్నారు, అందుకే సమోసాలు తీసుకున్నాం. బ్రెడ్ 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 బజ్జీ అయితే తీసుకున్నాం. ఇక్కడికి వచ్చి వ్యాన్ అయితే వస్తాడంట, ఫోన్ చేసి మా వాళ్ళు చంపుతున్నాను అనేసి అక్కడ తినకుండా డైరెక్ట్ రోడ్డు మీద తినుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం వ్యాన్ దగ్గరికి. సబ్స్క్రైబర్లు ఆల్రెడీ ఇంట్లో భోజనం చేసి ఉంటారు మీరు, అందుకే మేము తినిపించట్లే. మేము తినిపించినా మీరు తినరు, ఇంకెందుకు. తొందరగా తొందరగా నడుచుకుంటూ అదే వెళ్తున్నాం. వీళ్ళు ఎంత చెప్పినా వినరు, తర్వాత నన్ను దుబ్బుతారు వాళ్ళు.
ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటే వెళ్ళిపోతున్నాం. ఇంకా దగ్గరలో ఉన్నాం. ఇదైతే నేను ఫినిష్ చేయలేదు, ఫినిష్ చేస్తాం మళ్ళీ మళ్ళీ కలుద్దాం వ్యాన్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత. పరిగెట్టుకుంటే అయితే వెళ్తున్నాం. వాళ్ళు ఫోన్ చేసి ఇప్పటికే నాలుగు సార్లు ఫోన్ చేసి చంపారు. వ్యాన్ దగ్గరికి అయితే వస్తాం. వ్యాన్ దగ్గరలో ఉన్నాం.
త్రిలింగేశ్వర్ నుంచి నాసిక్ అయితే వచ్చాం. నాసిక్లోకి అయితే ఆరు గంటలకైతే ఎంటర్ అయ్యాం. ఒక టైం వచ్చేసి ఏడు అయితే అవుతుంది. ఈ ట్రాఫిక్ లో వన్ అవర్ అయితే ఇదే ట్రాఫిక్ లో ఉండిపోయాం. Almost full traffic traffic.
యాభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాం. ఎక్కడైతే వాష్రూమ్స్ చిన్న బ్రేక్ అయితే తీసుకున్నాం ఈ హోటల్ దగ్గర.
హోటల్స్కి అయితే ఇప్పుడే వచ్చేసాం. అండ్ ఎవరికి కూడా అసలు ఓపిక అయితే లేదు, అందరూ వెళ్ళి రూమ్ లో పడిపోయారు. అండ్ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం అయితే దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా అయింది. అలాంటి దర్శనం ఎక్కడ కూడా చూడలేదు. అండ్ పన్నెండు జ్యోతిర్లింగంలో ఒక జ్యోతిర్లింగం అయితే ఫినిష్ చేసేసాం. అది పదో జ్యోతిర్లింగం. అండ్ రేపు ఇంకో జ్యోతిర్లింగంకి వెళ్ళబోతున్నాం. అండ్ అది మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. This B S G Vlogs. See in the next video. Bye bye.